హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం మన స్టైల్లో మొగోళ్ళ స్టైల్లో గోకరకాయ పాలు ఎట్లా వండాలనేది చూపిద్దాం. ఫస్ట్ అయితే మనం గోకరకాయని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఉడకబెట్టుకోవాలి. ఇట్లా ఫస్ట్ ఇట్లా తర్వాతకైతే చిన్నగా ఉల్లిగడ్డలు ఇట్లా కట్ చేసుకోవాలి. చిన్నగా ఒక రెండు కట్ చేసుకోవాలి దానికి సరిపడా. గోకరకాయలో తక్కువ వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే ఇందులో ఉన్న ప్రోటీన్స్ అనేవి వెళ్ళిపోదు కాబట్టి తక్కువ వాటర్ పోసుకొని ఇటు ఇట్లా ఆల్మోస్ట్ మొత్తం వాటర్ ఇంకే వరకు ఉడకబెట్టుకోవాలి. అంటే మరీ డీప్ ఫ్రై కొన్ని పోసుకోవాలి వాటర్, తక్కువ వాటర్ పోసుకొని ఇట్లా ఉడకబెట్టాలి. మొత్తం ఇట్లా ఉడికిన తర్వాత మళ్ళీ తీసేసి వేరే గిన్నెలో పోసుకోవాలి. అప్పుడు ఒక జార్లో పచ్చిమిర్చి కొంచెం ఉప్పు ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక 5-6 చిన్నవి కాబట్టి 5-6 తీసుకున్నా, దీనికి సరిపడా కారం ఎంత పడుతుందో అంత మనం తీసుకొని నూరుకోవడమే. ఒక ప్యాన్ ఉన్నది, ప్యాన్ లాంటి ఇట్లా ముగ్గురు తీసుకొని పెట్టుకొని మనకు ఎన్నైతే గోకరకాయ హాఫ్ కేజా కేజా ఎన్నైనా తెలియదు కదా, అందుకే దానికి సరిపడా నూనె పోసుకోవాలి. మేమైతే ఒక 3 స్పూన్లు అట్లా పోసుకుంటున్నాం. 3 అవసరమైతే ఇంకో హాఫ్ స్పూన్ కూడా పోద్దాం నూనె. కొంచెం ఆవాలు ఆల్ మిక్స్ మొత్తం పోసి, అయితే అన్నిట్లలో జీలకర్ర తక్కువ ఉంటుంది, జీలకర్ర అనేది తక్కువ ఉంటుంది కాబట్టి ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుంటాం, ఎందుకంటే జీలకర్ర చాలా ఎక్కువ వేసుకోవాలి ఎప్పుడైనా. ఇట్లా హైలో పెట్టుకొని కాసేపు ఆగి నెక్స్ట్ అయితే మనం కట్ చేసుకున్న ఒక 2 ఉల్లిగడ్డలు ఉన్నాయి కాబట్టి ఉల్లిగడ్డలు వేస్తున్నా. ప్యాన్ అనేది ఖరాబ్ అవుతుంది కాబట్టి చెక్కది ఇది మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఆనియన్స్ కొంచెం రెడ్ రెడ్గా అయినప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి దీనికి సరిపడా. అయితే కూరగాయలు వెజిటేబుల్స్ వేయకముందుకే వేస్తే ఎప్పుడు పసుపు, ఎందుకంటే ఇట్లయితేనేమో వెజిటేబుల్కి బాగా పడుతుంది పసుపు అనేది. అట్లా పసుపు వేసినాక కొద్దిసేపటికి మనం ఉడికించిన గోకరకాయ ఉంటుంది కదా, ఇదైతే వేసుకోవాలి మనం కొంచెం నీట్గా. దీనికి పసుపు మంచిగా కలిసే వరకు కొంచెం కలుపుకోవాలి. నెక్స్ట్ అయితే ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి మనం. ఒక ఇంతకుముందు వాటర్లో అయితే ఉడికింది కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్ సెట్ అయినాక, ఇంతకుముందుకు ఉడికేటప్పుడు లైట్ కొంచెం మనం ఉప్పు అయితే వేసుకున్నాం. ఇప్పుడు ఇంకొంచెం తగినంత వేసుకుంటే బాగుంటుంది దీనికి సరిపడా. మళ్ళీ అందులోటి పచ్చిమిర్చి దాంట్లో కూడా వేసినాం కాబట్టి ఇందులో కొంచెం తక్కువ వేసుకోవాలి. అట్లా మరీ ఎక్కువ వేసుకుంటే కూడా ఉప్పు ఉప్పు అవుతుంది. మళ్ళీ ఒక 1 మినిట్ అట్లా ఉప్పు ఇప్పుడే వేసినాం కాబట్టి ఒక 1 మినిట్ అట్లా ఉంచాం. మనమైతే ఊరు నుంచి తెచ్చినాం ఇది అల్లం వెల్లిగడ్డ పేస్ట్. హైదరాబాద్ దొరికింది మొత్తం ఫేక్ ఉంటుంది కాబట్టి మంచిగా ఊరు నుంచి నూరుకొచ్చింది మా వాళ్ళు, మా అమ్మ ఇట్లా. దీనికి సరిపడా మంచిగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఎంత వేస్తే అంత మంచిగా ఉంటుంది టేస్ట్. మరీ ఎక్కువ వేస్తే కూడా ఫెయిల్ అవుతుంది. అందుకే దీనికి సరిపడా కొంచెం వేసుకుంటే బాగుంటుంది. మనం ఇందాక నూరినాం కదా ఈ పచ్చిమిర్చి కారం, ఇదైతే మనం వేసుకుంటాం అందులో. ఇప్పుడు ప్రస్తుతం మంచిగా కారం ఇది దీంట్లో కూడా ఉప్పు వేసినాం కాబట్టి ఇది తేజ కారం కొంచెం చూసి వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసినా కష్టమే, ఇబ్బంది, తక్కువ ఉన్నా కూడా ఏం కాదు. కానీ ఇట్లా మనం ప్యాకెట్ పాలు తెచ్చినాం. ప్రస్తుతం అయితే ఇదే అవైలబుల్ కాబట్టి మనకి ఇక్కడ హైదరాబాద్లో ఇదే పోసుకోవాలి. కాగబెట్టంది కాదు, ఉత్తిదే నార్మల్గా. కారం వేసిన తర్వాత పాలు పోయాలి. ఒక చిన్న ప్యాకెట్ మొత్తం పోసేసిన, ఎందుకంటే మేము హాఫ్ కేజీ కూరగాయలు తెచ్చినాం కాబట్టి ఇన్ని పాలు పోసిన. మంచిగా నిండా పోసేసి ఒక ఈ పాలు అనేది ఇంకే వరకు మంచిగా మరిగేయాలి, అంతే. ఇక ఆల్మోస్ట్ మొత్తం పాలు అనేది ఇంకిన తర్వాతకి కొంచెం ధనియాల పొడి కొంచెం కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే మసాలాలు ఎక్కువ వాడద్దు కాబట్టి. ఇవి మా ఊరు నుంచే అన్నీ పట్టించుకొచ్చినాయి ఇవి. కొంచెం గరం మసాలా, ఇవన్నీ ఊరు నుంచే ఆర్గానిక్ పాలు వేసుకున్న తర్వాతకి ఆల్మోస్ట్ మొత్తం ఇట్లా డ్రై అయిపోతుంది. పాలు అనేది ఇంకా మొత్తం ఏం కనబడకుండా ఉంటుంది ఇట్లా. నెక్స్ట్ మనం కొత్తిమీర కడుక్కోవాలి దీన్ని ఖచ్చితంగా, ఎందుకంటే ఇది డైరెక్ట్ పొలంలో తెంపేసి అట్నే తీసుకొస్తారు. కావున కొంచెం కడుక్కొని మంచిగా మనం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే కథం, అంతే ఇక. ఇది గోకరకాయ పాలతో చేసిన కర్రీ, అంతే ఫ్రెండ్స్. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్, మరి ఉంటా.